Hi hello welcome to our channel. So Devara movie twenty seven September release అయింది. ఎప్పుడూ లేని విధంగా చాలా రోజుల తర్వాత ఎన్నో పెద్ద సినిమాలకి ఇవ్వని రెస్పాన్స్ కూడా దేవరాకు వచ్చింది. And that too one A M shows కూడా పడ్డాయి మూవీకి. సో వన్ ఏఎం షోస్ నుంచి నిన్నటి వరకు కూడా అసలు మామూలు బ్లాక్ బస్టర్ కాదు. రెండు ఆ, ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ అండ్ తెలంగాణలో కూడా నాన్ ఆర్ఆర్లో ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఆర్ఆర్తో పోలిస్తే సెకండ్ పొజిషన్లో ఉంది. ఇది ఇక్కడితో ఆగేలా లేదు, ఇంకో నెల రోజుల పాటు కంపేర్ చేస్తే ఖచ్చితంగా ఆర్ఆర్ని కూడా దాటుద్దేమో అన్న రేంజ్లో దేవరా అన్నది ఉంది. సో అసలు టాక్ బయట ఎలా ఉంది అండ్ మూవీ గురించి వచ్చిన రెస్పాన్స్ ఏంటో తెలుసుకుందాం. సో మూవీ రిలీజ్ అయింది దేవరా. నాన్ ఆర్ఆర్లో చూసుకుంటే ఫస్ట్ పొజిషన్లో దేవరా ఉంది. ఆల్మోస్ట్ అన్ని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ని వెనక్కి తన్నేసింది. సో జనాల్లో ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరా గురించి రిలీ- ఎలా ఉంది topic?
So present Devara cinema R R R తర్వాత టాప్ టూ పొజిషన్లో ఉంది. ఒకసారి మనం ఏరియా వైజ్గా మొదటి రోజు ఎంత కలెక్ట్ చేసిందో ఒకసారి చూద్దాము. నైజాంలో పంతొమ్మిది కోట్ల ఆ, ముప్పై రెండు లక్షలు, వైజాగ్లో ఐదు కోట్ల నలభై ఏడు లక్షలు, గుంటూరులో ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షలు, నెల్లూరులో రెండు కోట్ల పదకొండు లక్షలు, కృష్ణా డిస్టిక్లో మూడు కోట్ల రెండు లక్షలు, ఈస్ట్ గోదావరిలో నాలుగు కోట్ల రెండు లక్షలు, వెస్ట్ గోదావరిలో మూడు కోట్ల అరవై లక్షలు, రాయలసీమలో పది కోట్ల ముప్పై లక్షలు. రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం చూసుకుంటే ఓవరాల్గా మొదటి రోజు దేవర కలెక్ట్ చేసినటువంటి కలెక్షన్స్ యాభై ఐదు కోట్ల వరకు షేర్ వసూలు సాధించింది, నూట యాభై కోట్ల వరకు గ్రాస్ వసూలు సాధించింది. అంటే ర్యాంపేజ్ కలెక్షన్స్ అని చెప్పేసి అనుకోవాలి. ఏదైతే దేవరాకి మొదటి నుంచే హైప్ ఉందో ఆ హైప్ని క్యాచ్ చేసుకొని NTR లాంటి ఒక మాస్ హీరో ఒక రికార్డ్ ఓపెనింగ్స్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుందనేది మరొకసారి ఆరేళ్ల తర్వాత టైగర్ మాస్ బాక్స్ ఆఫీస్ విధ్వంసం అని చెప్పేసి అనుకోవాలి. యాభై ఐదు కోట్ల షేర్ అంటే A P Telangana not a joke. R R R తర్వాత ప్రస్తుతం టాప్ టూలో ఉన్నటువంటి సినిమా ఇది. ఏపీ తెలంగాణలో ఒక మాస్ రికార్డ్ని క్రియేట్ చేశారు NTR గారు.
క్రియేట్ చేసి అవును.
సో నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడే ఈ రేంజ్ లో ఇలా ఉంటే మరి డే టూ కలెక్షన్స్, ఈ రోజు శనివారం డే టూ, డే త్రీ ఆదివారం.
ఎస్,
సో వీకెండ్లో ఖచ్చితంగా నాకు తెలిసి ఒక రెండు వందల కోట్ల నుంచి రెండు వందల ఇరవై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ సాధించి వీకెండ్కే బ్రేక్ ఈవెన్ అయిపోయేటువంటి పరిస్థితి. సినిమాని దగ్గర దగ్గర నూట ఎనభై రెండు వందల కోట్లకు అమ్మారు. సో బ్రేక్ ఈవెన్ అనేది వీకెండ్కి అయిపోతుంది. వీకెండ్ తర్వాత మండే నుంచి కూడా ఏది వచ్చినా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ లాభం అని చెప్పేసి అనుకోవచ్చు.
అవును.
సో టైగర్ మాస్ విధ్వంసం ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్.